టీవీ తెలుగు న్యూస్కి స్వాగతం ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మీడియా అందరికీ ధన్యవాదాలు వెల్కమ్ ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన జిల్లా అధ్యక్షులైనటువంటి జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులైన టిసి వరుణ్ గారికి ఏ ఉడాల్ చైర్మన్గా ఇచ్చినందులకు ఆయనకి కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు చెబుతూ అలాగే జిల్లాకి సంబంధించి ఆయన చేసే ఈ అభివృద్ధి పనులు మేము జిల్లా అభివృద్ధి బాటన పండించేటట్టుగా మా యొక్క కార్యాచరణ ఉంటుందని ఈ సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నాం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన మండల కన్వీనర్ అయినటువంటి చిన్న వెంకటేష్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నారు అనంతపురం జిల్లా ముట్ట కన్యాజుర్గం గుండల కూటమి ప్రభుత్వం జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు కేసీవర్ గారికి జిల్లా చైర్మన్గా ఎన్నుకోవడం మాకు చాలా సంతోషం రేపు పద్నాలుగో తారీఖు అనంతపురం జిల్లాకి విచ్చేస్తున్నారాయన పద్నాలుగో తారీఖు పద్నాలుగు ఉదయం పది గంటలకు వార్షికల్మ్మ గుడి దగ్గర నుండి అనంతపురం వాళ్ళు ర్యాలీగా తీసుకెళ్లాలని మేము రెస్బెట్ ఏర్పాటు చేయడం జరిగినది థ్యాంక్ యూ థ్యాంక్ యూనా అలాగే ఈ సభను ఉద్దేశించి మన నాగయ్య గారిని మాట్లాడవలసిందిగా ముందుగా ఇక్కడికి విచ్చేసిన పత్రికా విలేకరులకు అదేవిధంగా మా జనసేన పార్టీ నాయకులకు కుంతకల్ నియోజకవర్గం శాసన మణికంఠ గారికి అదేవిధంగా అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఈరోజు ముఖ్య ఉద్దేశం మన జిల్లా అధ్యక్షుడైన టీసీ టీసీఓ గారికి వడా చైర్మన్ పదవి ఇవ్వడం అదేవిధంగా మా జనసేన పార్టీకి కాప్ కార్పొరేషన్ చైర్మన్గా కొత్తమాలి సుబ్బ్రాయ్యకి ఇవ్వడం కూడా ఎంతో సంతోషకరమైన విషయం అదేవిధంగా మన ఉమ్మడి అధ్యక్షుడు అయినటువంటి మా పవన్ కళ్యాణ్ గారికి తర్వాత ఎన్ఏ కూ కూటమి ముఖ్యమంత్రి గారికి నారా చంద్రబాబు నాయుడు గారికి గౌరీ నీళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఈ సభను అవకాశం ఇచ్చినటువంటి వారికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేసుకుంటూ నాయకులు అలాగే ఈ సభను ఉద్దేశించి మనం చిరంజీవి నాయకులు గారిని ఉద్దేశించి మాట్లాడాల్సింది ఈరోజు జిల్లా అధ్యక్షులు మరి నాయకులు అన్న వర్ణన్న గారికి మరి తరఫున ఇచ్చినందుకు మనకు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ఆయన ఇంకా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తూ ఇంకా మంచి సరైన ఫోర్ తీసుకోవాలని కోరుకుంటున్నాము అదేవిధంగా మరి ఈరోజు మన అన్ని తెలుగుదేశం పార్టీ కావచ్చు మరి జనసేన పార్టీకి లీడర్ని కేటాయించడం మా జిల్లాలో చాలా సంతోషకరంగా ఉంది దానికి పెద్దలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుస్తూ అదేవిధంగా పత్రికా విలేకరులకు అందరికీ పెట్టి విలేకరులతో ధన్యవాదాలు తెలియజేస్తాను థ్యాంక్ యూ రా అలాగే మన పట్టణ కార్యదర్శి మండల కార్యదర్శి అనేటువంటి ఓటేష్ గారు సభను ఉద్దేశించి నేను మాట్లాడుతున్నాను మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు ఈ సమావేశానికి వచ్చిన నాతోటి జనసేన పార్టీ నాయకులకు కార్యకర్తలకు పెద్దలకు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు మణికట్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు సురేష్ అన్నకు వెంకటేష్ అన్నకు నాగప్పన్నకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు ఈరోజు సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమంటే మన జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు టీసీ వరుణ్ గారు అన్నగారికి హుడా చైర్మన్గా బాధ్యతలు అప్పగించిన ఎన్డిఏ కూటమి ప్రభుత్వానికి నారా చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొల్లితెల పవన్ కళ్యాణ్ గారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను గత రెండు దశాబ్దాలుగా టీసీ వరుణన్న గారు ప్రజారాజ్యం నుంచి ఇప్పటి వరకు పార్టీ కోసం కష్టపడ్డారు కష్టపడ్డ వాళ్ళకి ఓటుకున్న వాళ్ళకి శ్రమ పడ్డ వాళ్ళకి పదవులు దక్కుతాయనే దానికి ఒక నిదర్శనంగా మన టీసీ వరుణన్న గారిని చూసి మనం నేర్చుకోవచ్చు ఎవరైతే ఓటుకుతూ ఉంటారో వాళ్ళకి ఆటోమేటిక్గా పదవులు అనేది అవే వరిస్తాయని మనము టీసీ వరణి చూసి నేర్చుకోవచ్చు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు మా నా తోడు జనసేన నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు ధన్యవాదాలు ఇంకా టీసీ వరుణ్ గారు మనకి గత ప్రజారాజ్యం వల్ల పెద్ద దగ్గర నుంచి వీళ్ళు అదే ఆ కుటుంబం అంతా మెగా ఫ్యామిలీకి అలాగే వాళ్ళ నాయకత్వంలో పనిచేయడానికి ఎంతో కష్టపడ్డారు మొన్న రీసెంట్గా కొంతమంది వచ్చి వెళ్ళిపోయారు పార్టీలో ఎంతమంది ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టినా కూడా తలుగ్గి నిలబడి ఈరోజు ఆ స్థాయికి వచ్చి ఓ పార్టీలో మొట్టమొదటి అనంతపురం జిల్లాలో మొట్టమొదటి కుటమి తరఫున జనసేన పార్టీకి వరించిన ఏ అవకాశం హుడా చైర్మన్ పదవి సాదాసీదా పదవి కాదు కాబట్టి రాబోయే కాలంలో ఆ చైర్మన్ హోదాలో ఆయన మరిన్ని అభివృద్ధి పనులు సాధిస్తారని అలాగే గుడాలో గుత్తిలో ఉన్నటువంటి భూములకు దాటి ప్రత్యేకంగా అన్ని కేటాయించి అంతే అభివృద్ధి బాటలో పయనించే విధంగా కృషి చేస్తారని ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాం ఈనాటి మా ప్రత్యేక అతిథి జనసేన పార్టీ మిత్రులకు నమస్కారం ముఖ్యంగా ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధాన ఎజెండా మా అనంత జనసేనని యువ నేత తీసి వరుణ్ గారిని ప్రభుత్వము అనంతపురం హౌడా చైర్మన్గా అంటే అనంతపురం హిందూపూర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా ప్రకటించడాన్ని శుభ పరిణామంగా మేము చూస్తూ దీన్ని మా గుంతకల్ నియోజకవర్గం గుత్తి పట్టణం మండల శాఖ హర్షిస్తుంది ప్రధానంగా ఈ పదవి ఆషామాషీగా ఊరికే రాలేదు మా నాయకుడు టీసీ వరన్ గారు సుమారు కంటే పదహైదు సంవత్సరాల సుదీర్ఘ పోరాటం ప్రయాణం మెగా ఫ్యామిలీతోను మా జనసేనాని శ్రీ కొడిదల పవన్ కళ్యాణ్ గారితోను ప్రజారాజ్యం పార్టీతో ఒక యువ నేతగా అడుగు పెట్టి అంచెలంచెలుగా కష్టే ఫలి అయినటువంటి ఆలోచన విధానంతో అద్భుతమైనటువంటి పోరాటటువంటి కొడిదల పవన్ కళ్యాణ్ గారు చూసినటువంటి నాయకత్వ లక్షణాలతో ఈరోజు పదహైదు సంవత్సరాల పోరాటం చేసుకుంటా ఆయన సిద్ధ పెట్టని చాటుకుంటే ఈరోజు హౌడా పదవి భరించింది నిజంగా ఇంత గొప్ప పదవిని మా నాయకుడికి ఇవ్వడానికి ఇవ్వడానికి సహకరిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి వారు శ్రీ కొన్నల పవన్ కళ్యాణ్ గారికి బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి పురుషేశ్వర గారికి మరియు ముఖ్యంగా భారత జాతి గుర్తుపేట శ్రీ నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతున్నాం ముఖ్యంగా ఈరోజు ఈ ఎన్డీఏ కూటమి ఏదైతే చెప్పిందో ఎలక్షన్స్కి ముందు ప్రతి ఒక్క నాయకుల్ని గుర్తు పెట్టుకుంటాము యువ నాయకత్వాన్ని ప్రోత్సహిస్తామనే విధంగానే రెండో విడతలో సుమారు కంటే అరవై నాలుగు నామినేటెడ్ పోస్ట్ అని చాలామంది అంటే అను సీనియర్లని గుర్తిస్తూ యువతని ప్రోత్సహిస్తూ ముఖ్యంగా కూటమి ధర్మాన్ని పాటిస్తూ ఈరోజు ఈ ప్రకటించినటువంటి పదవులన్నింటినీ అవరోధించినటువంటి వ్యక్తులందరికీ మా శాఖ తరఫున అభినందితున్నాం ముఖ్యంగా ఈరోజు ఎన్డీఏ కూటమి సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ప్రతి ఒక్క పథకం ఉదాహరణకి పెన్షన్ పంపిణీ అయితే దీపం పథకం అయితే ఉచిత శాండ్ పాలసీ అద్భుతమైనటువంటి మద్యం పాలసీ అయితేనేమి ఇలా ప్రతి ఒక్కటి మరీ ముఖ్యంగా ఉక్కుపాదం మోపేటువంటి ఆలోచన మహిళలపై జరిగే అగాయత్యాల పైన మా నాయకుడు శ్రీ కొందలు పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి దండయాత్ర ఆశే మాసి కాదు పెద్ద పెద్ద నాయకులు ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి వారి అట్లాంటి వ్యక్తులనే నిజంగా ఈ చండాలకు వైసీపీ నాయకులు మార్పింగ్ చేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళని వ్యక్తిత్వ హననం చేస్తుంటే చూస్తూ ఊర్చకూడదని చెప్పి చెప్పి హోంశాఖ మంత్రివర్ శ్రీమతి అనిత గారు కూడా ప్రత్యేక చొరవ తీసుకొని డీజీపీ గారు నిజంగా ఎక్కడికెక్కడికి అరెస్ట్ చేసి ఒక క్రమబత్రీకరణంగా లాండ్ పరిరక్షిస్తున్నది ఈ కూటమి ప్రభుత్వం చెప్పిన మాటే ఖచ్చితంగా ఒక శాసనంగా తీసుకొని కూటమి ప్రతి మాటని ఈ రోజు తూచా తప్పకుండా పాటిస్తుంది దీనికి ప్రత్యేకంగా మాకు మద్దతు ఇచ్చి మేము నాశనం ప్రజలకి ప్రత్యేక అభినందన ఏదేమైనా నిజంగా మా అనంతపురం జిల్లాలో సీట్లు రాలేదు అని చెప్పి బాధపడుతున్నటువంటి టైంలో పూటమి నాయకులందరికీ పెద్ద ఎత్తున అద్భుతమైనటువంటి హౌడా చైర్మన్ పదవి ఇచ్చినటువంటి ప్రతి ఒక్క నాయకుడికి ముఖ్యంగా మాకు లోకల్ గా ఉన్నటువంటి టీడీపీ బీజేపీ నాయకులకి కూడా నిజంగా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు అభినందనలు తెలుపుతున్నాం ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అంటే పద్నాలుగో తారీఖు ఉదయం పది గంటలకి మనము ఎంతో గౌరవించేటువంటి దేవత బాటల సుకులమ్మ పాదాల చెంత నుంచి మా నాయకుడి ర్యాలీ అనంతపురం వరకు స్టార్ట్ అయింది పెద్ద ఎత్తున ఈ ర్యాలీకి ముఖ్యంగా గౌరవ పాత్రికేయ మిత్రులందరూ సహకరించాలా ముందు నుంచి కూడా మమ్మల్ని ఎంతో ప్రోత్సాహిస్తున్నారు జనసేన పార్టీని మీ సహాయ సహకారాలు ఇట్లే ఉండాలని చెప్పి వినయపూర్వకంగా కోరుకుంటున్నాను దాంతోపాటి మా కూటమి సభ్యులైనటువంటి జనసేన బీజేపీ టిడిపి ముఖ్య నాయకులు సైనికులు కార్యకర్తలు అందరూ హాజరు కావాలని చెప్పని చెప్పి ఇంకా రాబోయే రోజుల్లో హౌడా లేవో సంబంధించినటువంటి ప్రతి ఒక్క విషయంలోనూ చాలా పారదర్శకంగా మా నాయకులు పనిచేస్తారు అభివృద్ధి విషయంలో కూడా మీ అందరికీ తోడ్పాటు అందిస్తారని చెప్పని చెప్పి తెలుపుకుంటూ ఈ అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చినటువంటి పాతికే మా జనసేన పార్టీ పట్టణ మండల నాయకులకు కార్యకర్తలందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవుస్తున్నాను